మెగాస్టార్ చిరంజీవికి మరో గౌరవం దక్కింది. అంతర్జాతీయ స్థాయిలో జరగనున్న సదస్సుకు సంబంధించిన అడ్వైజరీ బోర్డులో చిరు భాగమయ్యారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి చిరంజీవి thanks చెప్పారు. మెగాస్టార్ చిరంజీవి గతేడాది దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నారు. డాన్స్లకు గాను గిన్నీస్ వరల్డ్ రికార్డును కూడా కైవసం చేసుకున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో దిగ్గజ స్థాయికి చేరిన చిరంజీవికి విశేష గుర్తింపులు దక్కుతూనే ఉన్నాయి. తాజాగా ఆయనకు మరో గౌరవం కైవసమైంది. World audio visual entertainment summit advisory బోర్డులో చిరంజీవికి చోటు దక్కింది. ఈ అంతర్జాతీయ స్థాయి సమ్మిట్ తొలిసారి ఈ ఏడాది ఇండియాలో జరగనుండగా చిరుకు ఈ బోర్డులో చోటిచ్చింది కేంద్ర ప్రభుత్వం. దీనిపైన ప్రధాని మంత్రి నరేంద్ర మోదీకి చిరంజీవి నేడు ధన్యవాదాలు తెలిపారు. వేవ్స్ సదస్సుకు ప్రపంచవ్యాప్తంగా ఎంటర్టైన్మెంట్, మీడియా రంగాల నుంచి ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ రంగాల భవిష్యత్తుకు తీసుకోవాల్సిన చర్యలు, సవాళ్లు, ఇండియాలో కంటెంట్ డెవలప్మెంట్ సహా అనేక విషయాలపై చర్చలు జరుగుతాయి. ఇంతటి ప్రతిష్టాత్మకమైన వేవ్స్ సమ్మిట్ అడ్వైజరీ కమిటీలో చిరుకు చోటు దక్కింది. ఇండియాను గ్లోబల్ కంటెంట్ హబ్ గా తయారు చేసే క్రమంలో వేసే ఓ అడుగు వేవ్ సమ్మిట్ అని ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. ఈ గౌరవం తనకు ఇచ్చిన ప్రధాని మంత్రి మోదీకి thanks అంటూ నేడు ట్వీట్ చేశారు చిరంజీవి. వేవ్ సమ్మిట్ గురించి మోదీ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ వీడియోను పోస్ట్ చేశారు. ఈ గౌరవం కల్పించిన ప్రధాని మంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు. వేవ్స్ అడ్వైజరీ కమిటీలో భాగమవడం, ఇతర సభ్యులతో నా అభిప్రాయాలను పంచుకోవడం నాకు గర్వకారణంగా ఉంది. మోదీ మెదడులో నుంచి పుట్టిన వేవ్స్ ఇండియా సాఫ్ట్ పవర్ ను ప్రపంచంలో అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్తుంది అనడంలో నాకు ఎలాంటి సందేహం లేదు అని చిరంజీవి ట్వీట్ చేశారు. గత నెల దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ప్రధాని మోదీ, చిరంజీవి హాజరయ్యారు. ఇద్దరు కలిసి పండుగ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గతేడాది power star Pawan Kalyan A P deputy C M గా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలోనూ చిరంజీవితో ఆత్మీయంగా మాట్లాడారు మోదీ. చిరు పవన్ చేతులను ఎత్తి అభివాదం కూడా చేశారు. చిరంజీవి హీరోగా నటించిన విశ్వంబర చిత్రం విడుదల కావాల్సింది. ఈ సినిమాకు బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహించారు. షూటింగ్ ఇప్పటికే పూర్తి కాగా రిలీజ్ డేట్ కోసం సమాలోచనలు జరుగుతున్నాయి. డైరెక్టర్ అనిల్ రావిపూడితో తదుపరి ఓ మూవీ చేయనున్నారు చిరు. దర్శకుడు శ్రీకాంత్ ఓదెలాతోనూ ఓ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇప్పటికే ఇచ్చేశారు చిరు.